డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిపాలన దిశగా దూకుడు పెంచారని చెప్పాలి. తనకున్న శాఖల మీద పట్టు పెంచుకుంటున్నారు, అవగాహన పెంచుకుంటూ కీలక దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రధానంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఆయన గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా గ్రామ సభలను ఏర్పాటు చేయబోతున్నారు. దాదాపుగా యాభై ఏడు లక్షల మందికి గ్రామాల్లోనే ఉపాధి పొందేలాగా ఒక ప్రణాళిక రూపొందించారు. దానికి సంబంధించి ఆయన కీలక అంశాల మీదే ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అసలు గ్రామ స్వరాజ్యమే దిశగా గ్రామ సభల ఏర్పాటు, దేశంలోనే పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేసిన రెండో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని గుర్తు చేస్తూ ఆ మలిదిశ అడుగులు మళ్ళీ ఇక్కడి నుంచే పడబోతున్నాయి, దీనికి అందరూ దీన్ని విజయవంతం చేయాలి అని కోరడం. అసలు నిజంగా గ్రామ సభలతో ఎంతవరకు గత ఐదేళ్లలో దాదాపు కోట్ల రూపాయలు దుర్వినియోగం అయిపోయినాయి, పంచాయతీల ద్వారా రావాల్సిన సొమ్ము కూడా రాలేదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు నిజంగా ఒక మంచి మార్పుకు శ్రీకారం చుట్టబోతున్నారా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు గ్రామ సభలు అనేవి ఇంతకుముందు ఉండేవేమో నాకు తెలిసి ఒకప్పుడెప్పుడు, ఈ మధ్యన పంచాయతీరాజ్ శాఖనే పట్టించుకోలేదని పూర్తిగా పక్కన పెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నిజంగా యాభై ఏడు లక్షల మందికి అక్కడే గ్రామాల్లోనూ ఉపాధి కల్పించడం అంటే మంచిదే, కాకపోతే ప్రాక్టికల్గా ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
ఈ రెగ్యులర్గా జరిగేదే. ఈయనకి ఫీడ్బ్యాక్ ఇచ్చే వాళ్ళలో లోపము, లేదంటే ఈయనకి ఈ ఈ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల జరిగేటటువంటి పను ఒకటి అనుకోవాలి.
అంటే పొలిటికల్
ఎందుకంటే పొలిటికల్ ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల పక్కన చెప్పిన వాళ్ళందరూ అవతలోడు దుర్మార్గుడు రాక్షసుడు అని చెప్పారు కాబట్టి. వాస్తవంగా అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ ఉపాధి కొత్తగా చంద్ర పవన్ కళ్యాణ్ వస్తే ఇవ్వట్లేదు.
అవును
ఇది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకం అనేది ఎప్పటి నుంచినో ఉంది, కొత్తది ఏముంటుంది అందులో?
ఉంది. అసలు కేంద్రం ఉంది కదా, అది ఎన్ఆర్జీఎస్ నిధులు కదా.
అదే ఇంకొకటి అందులో ఉపాధి ఏ నెల ఆపారని, ఇంకా jagan ఉన్న టైంలో కరోనా కారణంగా ఏడాదికి రెండు వందల రోజులు పని దినాలు ఇచ్చారు.
అవును
మామూలుగా ఉపాధి హామీ అనేది అసలు ఎందుకు ఇస్తారో తెలుసా? అసలు పెట్టిన పర్పస్ ఏంటంటే ఒకప్పుడు మనం ఈ రైతులని రక్షించడం కోసం అని చెప్పేసి బియ్యం కొంటుంటాం, కానీ ఈ కొన్న బియ్యం తినం.
అవును
ఎక్కడికి పంపించాలంటే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తే బోల్డ్ అంత రేట్ అక్కడికి వెళ్ళడానికి, ఆ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ భరించలేక ఎవడు కొండవు ఈ బియ్యం వాళ్ళు తినక. అయితే గీతే ఆఫ్రికా ఖండాల వాళ్ళు కొంటారు తప్పించి మిగతా వాళ్ళు కొంటారు.
అవును
అక్కడ పంటలు పండినప్పుడు ఇది తినేవాళ్ళు కాదు, ఇది కొనేవాళ్ళు కాదు. దాంతో ఇవన్నీ తీసుకెళ్లి సముద్రంలో పారబోసేవాళ్ళు. ఈ విషయాన్ని వాజ్పేయి హయాంలో సుప్రీంకోర్టులో ఒకళ్ళు పిల్లేస్తే సుప్రీంకోర్టు అడిగింది, మీరు ఇట్లా పారబోస్తున్నారు నిజమా కాదా అని. అవును పారబోస్తున్నామని ప్రభుత్వం సమాధానం చెప్పింది.
మరి ఇంత కష్టపడి మీరు రైతులు పండిస్తున్నది కష్టాన్ని వాళ్ళని జాగ్రత్త చూస్తున్నారు కరెక్టే, దీనికి వేరే ఆల్టర్నేటివ్ ఏదన్నా ఆలోచించండి అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాజ్పేయి టైంలో ఆరంభించినటువంటిదే ఉపాధి హామీ పథకం.
అవును.
అంటే పనికి ఆహార పథకం అనేవాళ్ళు.
పథకం. అవును.
ఏంటంటే ఏడాది మొత్తంలో ఒక పనులు లేని రోజులు కూడా ఉంటాయి. వాస్తవంగా రైతు కూలీలకి ఎన్ని రోజులు పని ఉంటుంది ఏడాది మొత్తం మీద?
హ్మ్. అవును.
నాలుగు నెలల్లో ఐదు నెలల్లో పని ఉంటుంది.
అంతే. అంతే. అవును.
అంటే సగటును లెక్కేస్తే పంట ప్రారంభించిన కోతలప్పుడు అట్లాంటి మిగతా టైం అంతా ఏముంటుందని పని.
పంట ప్రారంభించినప్పుడు, పంట కోతలకొచ్చినప్పుడు అంతే. హ్మ్. ఏముండదు. హ్మ్.
మరి ఐదు నెలల పనితో ఏడాదంతా వాళ్ళు ఎట్ట బతకాలి?
బతకలేరు కదా! హ్మ్.
కాబట్టి ఆ పని లేని సందర్భంలో పనినిచ్చేటటువంటిదే ఉపాధి హామీ పథకం.
అవును.
అప్పుడు పనికి బదులుగా బియ్యం ఇవ్వాలి అన్నటువంటి సిస్టమ్ పెట్టారు.
హ్మ్.
అంటే జే డబ్బులకి బదులుగా.
హ్మ్.
దాన్ని అయితే తర్వాత కాలంలో దుర్వినియోగం ఎట్లా అయిపోయిందంటే చట్టబద్ధం చేశారు దాన్ని. అంటే మీరు కంపల్సరీగా ఇవ్వాలి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అది చేసిన తర్వాత నుంచి సమస్య ఎక్కడికి వచ్చిందంటే ఏ పని ఇవ్వాలో తెలియట్లే.
హ్మ్.
ఇప్పుడు వంద మంది కూలీలు ఒక ఊళ్ళో ఉన్నారు, వాళ్ళకి ఏం పని ఇవ్వాలి? రోడ్డు తవ్వాలి. రోడ్డు తవ్వాలంటే గుణపాలు ఇవన్నీ మెటీరియల్ తేవాలిగా, దానికి డబ్బులు ఎవరు ఇస్తారు?
హ్మ్. హ్మ్.
లేదు ఓ రోడ్డు వేయించాలి. వేయించాలంటే వీళ్ళకంటే కూలీ డబ్బులు కేంద్రం ఇస్తానంటుంది, రోడ్డు వేయించడానికి కావాల్సిన మెటీరియల్ ఎవరు ఇస్తారు?
హ్మ్. అవును.
ఇది లేక ఏం చేసేవాళ్ళంటే రోడ్డు పక్కన గడ్డి తీపించడం, లేకపోతే కాలువల దగ్గర ఉన్నటువంటి పిచ్చి గడ్డి కోయించడం, ఇట్లాంటి పనులు చేయించేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
క్రమంగా ఇది మా హక్కు అని వాళ్ళు ఫీల్ అవ్వడం ప్రారంభించాక అదివరకు ఎనిమిది గంటలు పనిచేసేవాళ్ళు. ఇప్పుడు సాధారణంగా ఇదివరకు పొద్దున్నే ఆ ఎనిమిదింటికల్లా వచ్చేసి సాయంత్రం ఆరింటి దాకా పనిచేసేవాళ్ళు. ఇవాళ రోజున ఎన్ని గంటలు పనిచేస్తున్నారని?
అవును.
మూడు గంటలు నాలుగు గంటలు పనిచేస్తున్నటువంటి సందర్భం.
అదే. అవును.
అట్లాగా పని తక్కువైంది, ఎక్కువ వేతనం అయిపోయినటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఆ మెటీరియల్ లేక అది ఊరికినే నామకే వాస్తే అయిపోయింది.
హ్మ్.
దాన్ని తర్వాత కాలంలో తీసుకొచ్చినటువంటి మార్పుల్లో భాగం ఏంటంటే మెటీరియల్ కాంపోనెంట్ అనేటటువంటి ఒక సిస్టమ్ తీసుకొచ్చారు.
హ్మ్.
అంటే ఈ ప ఉపాధి హామీ పథకం కింద ఏదైతే పనిస్తున్నారో ఒక రోడ్డు వేస్తున్నారంటే ఆ రోడ్డుకు కావాల్సిన మెటీరియల్ సొమ్ములు కూడా కేంద్ర ప్రభుత్వం భరించేటట్టు.
హ్మ్.
అట్లాగా ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి.
హ్మ్.
దాని కింద రోడ్డు వేయచ్చు, చిన్న చిన్న డ్రైనేజీలు కట్టించవచ్చు, నీటికి సంబంధించినవి చేయొచ్చు, ఇవన్నీ చేయించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది సహజ సిద్ధంగా వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచేటటువంటిది.
హ్మ్.
ఏదవరకు వంద రోజులు పరిపెట్టేవాళ్ళు ఇప్పుడు రెండు వందల రోజులు మొన్న కరోనా టైంలో ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఏడాదికి రెండు వందల రోజులు చొప్పున.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు శాంతం పని లేదు కాబట్టి వాటి వాళ్ళతో వేరే పనులు ఏమైనా చేయించుకోమని అప్పుడే రోడ్లు గీడ్లు అట్లాంటి యాక్టివిటీ మీదకి వెళ్ళింది.
అవును. హ్మ్.
రెండు వందల రోజుల పనులు లెక్కన చేశారు అప్పుడు.
హ్మ్.
రెండేళ్ళు రెండు వందల రోజులు, తర్వాత మళ్ళీ వంద రోజులు నడుస్తుంది.
హ్మ్.
ఇందులో కొత్తగా ఇచ్చేది ఏమీ లేదు.
హ్మ్.
ఎవరికాళ్ళు అట్లా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
అప్పుడున్న ప్రభుత్వం నేను ఇస్తున్నాను, వాళ్ళు ఎవడు ఆ ఫీల్ అవ్వడం.
హ్మ్. హ్మ్. కానీ గ్రామ సభలున్నాయా మొన్నటి వరకు?
అది గ్రామ సభలకి ఒక రూపం ఏంటంటే ఇదివరకు జరిగినాయి, చంద్రబాబు గారి టైంలోనే జరిగినాయి, రాజశేఖర రెడ్డి టైంలో కూడా జరిగినాయి.
లేవు కదా! గతంలో జరిగినాయా? హ్మ్.
జరిగాక గ్రామ వాతావరణాలు కలుషితం అయిపోయినాయి.
హ్మ్.
గ్రామ సభ అంటే ఏంటి? గ్రామంలో ఉన్న ప్రజలందరూ చోట కూర్చోవాలి, ఒక ఆలోచన చేయాలి, రోడ్డు వేయాలన్నో కాలువ కట్టాలన్నో
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళ గ్రామానికి వాళ్ళే నిర్ణయం తీసుకోవడం.
తీసుకోవాలి, పంచాయతీ విధానం అది.
వాళ్ళ డెవలప్‌మెంట్ వాళ్ళే. ఆ!
కానీ అదేంటి మన పంచాయతీలు అట్లా ప్రశాంతంగా ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఒక గ్రామ సభ నడిస్తే తెలుగుదేశం లీడ్ ఉందనుకోండి, అక్కడ వైసీపీ వాడు అబ్జెక్ట్ చేస్తాడు, ఆ రోడ్డు అట్టేస్తావు మా రోడ్డు అయ్యి.
హ్మ్. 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 ఖచ్చితంగా చేస్తారు. అంటారు.
ఇప్పుడు స సర్పంచ్ ఒక ఏరియా రోడ్డు చెప్పాడు అనుకోండి, సో అండ్ సో నాయకుడు ఉన్నాడని మీ పార్టీ వాడికి వేసుకుంటావా, మేము ఎదవలమా, లేకపోతే ఆ వాడికి ఈ వాడికి
హ్మ్. అంతే మరి. హ్మ్. లేదంటే ఒక ఒక వీధిలో తెలుగుదేశం ఓటర్‌లో ఉన్నారనుకోండి. ముందు ఆ రోడ్డే యేసుకుంటారు.
అందుకనే వేస్తున్నావు నువ్వు, ఇది తిట్టుకుంటారు, అరుచుకుంటారు, కొట్టుకోవడాలు, తలలు పగల కొట్టుకోవడాలు, అరాచకాలు జరిగిపోయినాయి గ్రామాలలో.
దాన్ని వీళ్ళు అబ్జెక్ట్ చేస్తారు. జరుగుతాయి మరి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గ్రామ సభల వలన రాజకీయ కక్షలు పెరిగిపోయినాయి.
అవును.
పంచాయతీల వ్యవస్థ అనేది చిన్నాభిన్నం అవడానికి కారణం ప్రభుత్వాలు కాదు, ఈ ఘర్షణలు పెరిగిపోయినాయి.
హ్మ్. అవును.
ప్లస్ ఆ ఇచ్చిన డబ్బుల్లో వీళ్ళకి చెక్ పవర్, ఇట్లాగే రాజశేఖర రెడ్డి టైంలో నాకు బాగా గుర్తు అనమాట, రాజశేఖర రెడ్డి టైంలో గ్రామ స్వరాజ్యం అన్నటువంటి పేరుతో నిధులకి చెక్ పవర్ సర్పంచ్కి ఇచ్చుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఆ డబ్బులు పర్సనల్గా వాడేసుకున్నారు.
హ్మ్.
అవి రికవర్ చేయడానికి కేసులు పెట్టుకోలేక సావాల్సి వచ్చింది.
హ్మ్.
అందులో ఎక్కువ మంది ఆడ పార్టీ వాళ్ళే ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
చివరికి కార్యదర్శికి నన్ను వీళ్ళకి కలిపి జాయింట్ చెక్ పవర్ పెట్టారు. అయినా కార్యదర్శిని బెదిరించి చేసుకొచ్చారు.
హ్మ్.
చివరికి అట్లట్లట్లా రచ్చరచ్చ అయ్యి వాటిని ఏం చేయలేము.
అది. అవును.
ఎందుకంటే గ్రామీణ ప్రాంత రాజకీయ వ్యవస్థ కలుషితమైనప్పుడు స్వచ్ఛం ఆలోచించలేము, బాధ్యత ఆలోచించలేము.
అంతే కదా! అవును. హ్మ్.
ఎవడు అధికారంలో ఉంటే వాడి పెత్తనం నడుస్తుంది.
హ్మ్.
ఈ పెత్తనం ఏమవుతున్నది? గొడవలకు కారణమవుతుంది, ఘర్షణలకు కారణమవుతుంది, హత్యలకు కారణమవుతుంది, శాంతి భద్రతలకు కారణమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఎందుకు నిన్నగాక మొన్న జరిగినటువంటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ పెట్టింది, గ్రామాల్లోనే కాదు నగరాల్లో కూడా ఏవైతే ప్రభుత్వ స్కూళ్ళు అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలలో అది ఆఫ్టర్ ఆల్ ఏముంటుంది, డబ్బులు ఏమైనా వస్తాయా పది బేసులు, కానీ పొగరు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఆ పొగరుతో ఒక చోటేమో స్కూల్లోకి వెళ్ళనీయకుండా ముళ్ళకంపలు అడ్డేశారట, తెలుగుదేశం వాళ్ళకి గెలవనివ్వలేదని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇంకో చోట ఏమో అన్నం పెట్టడం మానేశారట వారం రోజుల నుంచి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటిది. ఇంకోటి ఆ స్కూల్ కమిటీల్లో భోజనాలు పెట్టేటటువంటి కమిటీలు ఉంటాయి కదా, అంటే వాళ్ళు పర్యవేక్షించే వాళ్ళది, వాళ్ళని పాత వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టాలని చెప్పి పాత వాళ్ళని అడ్డం పెట్టి వేధించినవి ఉన్నాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అసలు పెద్ద అస్తవ్యస్తమైన వ్యవస్థ గ్రామీణ వ్యవస్థ.
హ్మ్.
గ్రామ స్వరాజ్యం కావాలి, కానీ ఆ స్వరాజ్యం అనేటటువంటి దాని పేరుతో రాజ్యాధికారపు కాంక్ష పెరిగిపోయి కొట్టుకు చస్తున్న తర్వాత ఎవరికి వాళ్ళు నిదానంగా సైడ్ లైన్ చేశారు.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఇదే చేశారు. ఇప్పుడు మీకు అన్నిటికంటే ఒక విచిత్రం ఏంటంటే వైవివి రాజేంద్ర ప్రసాద్ ఎవరైతే పంచాయతీరాజ్ సంస్థ చైర్మన్ ఉన్నారు కదా, ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, ఆయన మొట్టమొదటి పోరాడింది ఏ ఏ ప్రభుత్వం మీదన అధికారాల కోసం?
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం ప్రభుత్వం మీద.
హ్మ్.
ఆనాడు రామోజీరావు గారు అతన్ని ఎంకరేజ్ చేశారు.
హుహు.
ఆ రోజున చంద్రబాబు ప్రభుత్వం మీద పోరాడేవాడు ఆయన.
హుహు.
ఏది పంచాయతీల హక్కులని.
హ్మ్.
ఈనాడు దాన్ని ప్రోత్సహిస్తూ చంద్రబాబు ప్రభుత్వం మీద ఈయన తిరుగుబాటుని హైలైట్ చేస్తూ ఉండేది.
హ్మ్.
ఆ తర్వాత బాగా సక్సెస్ అయ్యి రాష్ట్రంలో ఉన్న సర్పంచులు అందరూ ఒక్కతాటికి వచ్చాక ఈయన వెళ్ళి తెలుగుదేశంలో చేరిపోయాడు.
హ్మ్. ఆయన ఇప్పుడు ఉన్నారుగా. హ్మ్. హ్మ్.
ఇప్పటికీ తెలుగుదేశంలో ఉన్నారు, మధ్యలో ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎమ్మెల్యేస్తో ఓడిపోవడం ఇట్లాగే నడిచినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే మరి గ్రామ స్వరాజ్యం అనేది ఎక్కడి నుంచి ఉన్నది?
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను చెప్పినట్టు రాజశేఖర రెడ్డి టైంలో జరిగి ఫెయిల్ అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెయ్యాలనుకోవడం మంచిదే.
అవును.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే పారదర్శకత, ఇదే కదా.
మెయిన్ మెయిన్ అదే. హ్మ్.
ఈ నీ పట్టణంలో నీ పల్లెలో ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎవరెవరికి సంక్షేమ పథకాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి టైంలో బోర్డులు పెట్టించాడు, ఆ గ్రామానికి ఏమేం పనులు జరుగుతున్నాయి, ఎవరెవరికి ఏ ఏ పెన్షన్ వస్తుంది, వృద్ధుల పెన్షన్ ఏంటి, వికలాంగుల పెన్షన్ ఏంటి, అదే కదా పారదర్శకత.
హ్మ్. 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 అవును.
అలా కాకుండా గ్రామ సభ ఎంపిక చెయ్యాలి అనే సిస్టమ్ వచ్చిందనుకోండి, మనవాడే ఉంటాడో అవతలోని కానీయరు,
హ్మ్. హ్మ్.
మన వాళ్ళకే ఇప్పించుకుంటారు ఆ పెన్షన్లైనా పథకాలైనా, అవతల వాడికి ఉండనీయరు.
హ్మ్. హ్మ్.
అతిపెద్ద సంఘర్షణ వాతావరణం గ్రామీణ వాతావరణంలోనే ఉంది, అది గ్రహించట్లేదు వీళ్ళు.
హ్మ్.
ఆయన ఇప్పుడే కొత్తగా వచ్చారు కాబట్టి తెలియదు, నాలుగు రోజులు పోతే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన కోరుకున్న గ్రామ స్వరాజ్యం వస్తే హ్యాపీ, నేను కూడా సంతోషపడతా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పంచాయతీ అంటే ఐదుగురు పెద్దలు కూర్చుని ఉండాలా, అలాగే ఆ ఊర్లో వాళ్ళందరూ కూర్చుని ఒక్కతాటి మీద నిలబడి పని చేయించుకోగలిగితే అద్భుతం. అలాంటి అరమరికలు లేని సంఘర్షణ లేని వాతావరణం ఉన్న గ్రామాలు వేళ్ల మీద లెక్క పెట్టగలిగేవి మాత్రమే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటిట్లని అన్ని గ్రామాలు అట్లా కావాలని ఆయన కోరుకుంటున్నాడు.
హ్మ్.
ఆయన ఉద్దేశం మంచిది, ఇంటెన్షన్ మంచిది, కానీ ప్రాక్టికల్గా అది జరుగుతుందా?
హ్మ్. హ్మ్.
ఇది భవిష్యత్తు అరాచకీయాలకి.
హ్మ్.
అరాచకాలని ఎందుకంటే గ్రామీణాల్లోనే తలకాయలు బాగా కొట్టుకునేది, నరుక్కునేది.
హ్మ్.
ఇప్పుడు మొన్న చూడండి, ఫస్ట్ రచ్చ రచ్చ అయింది నంద్యాల దగ్గర ఒక అతను చంపేశారు, తెలుగుదేశం అతను చంపేశారు.
హ్మ్. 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 హ్మ్.
ముందంతా వైసీపీ అది ఇది అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏం తేలింది, తెలుగుదేశం పార్టీలోనే ఒక పోస్ట్ వస్తుందని ఇంకొక అతనికి ఆ పోస్ట్ ఒకే ఊళ్ళో ఒక పోస్ట్ వస్తుంది, సుబ్బారాయుడు గారు, సుబ్బారాయుడుదేమో వైసీపీ, తర్వాత ఇంకొక తెలుగుదేశం అతనిది ఒక అతనిది హత్య జరిగింది.
అవును. ఎవరు సుబ్బారాయుడా? సుబ్బారాయుడా? ఆ! వైసీపీ. అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ కూడా ట్వీట్ చేశాడు వైసీపీకి సపోర్ట్ చేయలేదని చంపేశారు.
అవును. హ్మ్.
తర్వాత ఏం తేలింది పోలీస్ దర్యాప్తులో, తెలుగుదేశం వాళ్ళే చంపేశారు.
అవును. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అతను ఆ గ్రామంలో ఎదుగుతున్నాడు, క్యాస్ట్ పరంగా అతనికి ఇవ్వబోతున్నారు ఏదో సహకార సంఘానికి సంబంధించిన పదవి, అది ఇవ్వబోతున్నారని తెలిసి ఆ రెండో లీడర్ వెళ్ళి అక్కడ ఉన్న ఎమ్మెల్యే శ్యాంబాబుని అడిగారు, నా పరిస్థితి ఏంటని.
హుహు. హ్మ్. అవునవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే అతను అన్నాడు, నువ్వు ఓ పని చేయి, కర్నూలు అక్కడ వచ్చేసి నంద్యాల దగ్గర వచ్చేసి సోన్సో ఏరియా దగ్గర ఎక్కడో ఏదో ఊరు పేరు చెప్పారు వాళ్ళది, ఆ ఊర్లో ఉన్నటువంటి సోన్సో డివిజన్లో చూసుకొని నీకు అక్కడ ఇస్తాను నేనని చెప్పాను.
హ్మ్. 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 మాజీ సర్పంచ్ అతను. హ్మ్. హ్మ్.
ఇక్కడ చివరికి నా పని ప్లేస్ పోతుందా, ఈ గ్రామంలో నా పట్టు పోతుందని చెప్పి కిరాయి హంతకులకి డబ్బులు ఇచ్చి మర్డర్ చేయించారు.
హ్మ్. అవును. అదే. అవును. హ్మ్.
అంటే ఇది ఎక్కడ జరిగింది? దీంట్లో పంచాయతీల స్థాయిలోనే కదా, సుబ్బారాయుడు హత్య పంచాయతీ స్థాయిలోనే కదా, రషీద్ హత్య పంచాయతీ స్థాయిలోనే కదా జరిగింది.
పంచాయతీ పరిధే. హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్. ఆయన మాజీ సర్పంచే కదా! హ్మ్. హ్మ్. అంతే కదా! హ్మ్.
కాబట్టి సంఘర్షణల వాతావరణం అవుతోందని ఎవరి కాళ్ళు తగ్గిపోయారు.
హ్మ్.
ఉద్దేశం మంచిది, ఆనాడు గ్రామ స్వరాజ్యము నేరుగా నిధులు అన్నటువంటి. చివరికి గ్రామాలలోనే ఈ రాజకీయం పెరిగిపోయి ఎవరికి వాళ్ళు దాంట్లో కొట్టుకు సస్తున్న పరిస్థితుల్లో ఆపారు. ఇప్పుడు ఈయన మళ్ళీ పాత గ్రామ విధానాన్ని తీసుకురావాలనుకుంటున్నారు. మంచి ఆలోచన. ఆయన ఆశయాలకు తగ్గట్టుగా ఈయన నిరాడంబరుడు కాబట్టి, ఈయన ఎట్లాంటి వివాద రహితుడు కాబట్టి, ఈయన ఉద్దేశాన్ని గ్రహించి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, ఫ్యాక్షన్లకు అతీతంగా, గొడవలకు అతీతంగా ఒక నిర్ణయానికి వచ్చి గ్రామ సభలు సవ్యంగా నడిపి పర్ఫెక్ట్గా చెయ్యాలని కోరుకుందాం. చెయ్యడం ద్వారా భవిష్యత్తు బాగుపడాలని కోరుకుందాం. ఇందులో అన్ని పార్టీల వాళ్ళు ఉండేటట్టు కోరుకుందాం. మళ్ళీ గ్రామ సభ అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు ఉండేటట్టు కాదు, అన్ని పార్టీల వాళ్ళు ఉండాలి, లేదా పార్టీలకు అతీతంగా ఉండాలి.
కానీ ఇక్కడ ఏంటంటే ఒక పాయింట్, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఇంతకుముందు డిప్యూటీ సీఎంలు ఎవరు ఒక రెండు దఫాలు మనం చూసుకుంటే వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్గా బయటకు వచ్చి ఒక నిర్ణయం తీసుకుని మా శాఖకి సంబంధించి ఇది చేద్దామని చెప్పిన దాఖలాలు లేవు, ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవడే తప్ప. ఇక్కడ పవన్ కళ్యాణ్ అంటే ఎన్డీఏలో గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి, లేదంటే పైనుంచి బీజేపీకి ఇది అనుసంధానంగా ఉంది, దేశంలోనే రెండో పంచాయతీ రాజ్ వ్యవస్థ ఇక్కడే ఏర్పాటు చేశాం కాబట్టి ఆ దిశగా మార్పు తీసుకోవాలనుకుంటున్నారా? లేదా నిజంగా ఏదో అన్నారు ఆయన రెండు వందల నలభై కోట్ల రూపాయలు వచ్చేది ఆదాయం, మొన్న వీళ్ళ హయాంలో వైసీపీ హయాంలో నూట డెబ్బై కోట్లకి ఎంతో పడిపోయింది, దాన్ని మళ్ళీ మనం పెంచాలనుకుంటున్నాం. అది సాధ్యం అవుతుందా?
ఏం ఆదాయం?
పంచాయతీల ద్వారా వచ్చే ఆదాయం, పంచాయతీల ద్వారా వచ్చే అదే ఇంకా వివిధ రూపాల్లో పంచాయతీల ద్వారా వచ్చే రెవెన్యూ రెండు వందల డెబ్బై కోట్లు ఉండేది, అది నూట నలభై నూట డెబ్బై కోట్లకి రెండు వందల నలభై కోట్లు నూట డెబ్బై కోట్లు పడిపోయింది అనేది ఆయన ఇందాక చెప్పిన మాట.
పన్నులు పన్నులు వసూలు చేయడం అయ్యి ఓకే, అంటే పన్నులు బలవంతంగా వసూలు చేస్తారని అక్కడ దాంట్లో అదే పన్నే ఉంటుంది.
అంటే వివిధ రూపాల్లో, అంటే ఒక పన్ను అనే ఉంటుంది, ఇంకా
అక్కడ షాపులు అద్దెలకి ఇచ్చుకోవడాలు ప్ర ఇవి కూడా ఉంటాయి, వేలాలు వేస్తారు,
పంచాయతీ పరిధిలో ఇప్పుడు అంటే ఇప్పుడు మార్కెటింగ్ శాఖలు ఎలా ఉంటాయి కదండి కొన్ని, ఇవి దీనికి రావు.
అవి మళ్ళీ దీనికి రావు, అవి సపరేట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ ఏరియాలో ఖాళీ పొలాలు ఉంటాయి, అవి వేలాలేసి గడ్డికి డబ్బులు తీసుకోవడం అని ఇట్లాంటివి ఉంటాయి.
అవును.
మంచిదే, అవి చేయాలి, వాటిని ఏం చెయ్యొద్దని ఎవరు అంటలేదు. ఇంకోటి ఇప్పుడు ఏంటి అంటే ప్రతి మంత్రి కూడా తన శాఖ గురించి మాట్లాడుతున్నారు కదా, అనిత మాట్లాడుతోంది, డోల బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతున్నారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తన స్వేచ్ఛ.
అంటే ఒక డెవలప్మెంట్ డెవలప్మెంట్ యాక్టివిటీకి ఒక స్టెప్ వేయడం మిగిలిన వాళ్ళతో పోలిస్తే పవన్ కళ్యాణ్ గారు కనిపించారు, వాళ్ళు మాట్లాడుతున్నారు కరెక్టే.
నేను అంటోంది అట్లేం లేదు, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించిన స్వేచ్ఛగా పనిచేస్తున్నారు. ఇప్పుడు స సత్యకుమార్ యాదవ్ వాళ్ళ ఆయన శాఖ గురించి నేరుగా మాట్లాడుతున్నాడు, అనిత అట్లాగే మాట్లాడుతుంది. పవన్ కళ్యాణ్ ఈ దఫా ఎన్డీఏ అవ్వటం వలన పూర్తి స్వేచ్ఛ వచ్చింది.
అది
రెండు వేల పంతొమ్మిది ముందు పరిపాలన కాదు ఇది. రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం ప్రభుత్వం, పేరుకి ఎన్డీఏ ప్రభుత్వం అయినా సరే ఎన్డీఏ అనే పేరుతో మాట్లాడుతున్నది ఈ ట్రిప్పే.
అది అవును.
అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో బీజేపీకి రెండు సీట్లు వచ్చినట్టు, ఇప్పుడు ఒక మంత్రి పదవి వచ్చినా ఎన్డీఏ ఎన్డీఏ అనే పదమే పదే పదే వాడుతున్నారు.
వాడుతున్నారు. అవును, ఆయన ఒక్కడే వాడుతున్నాడేమో, టీడీపీ మంత్రులు ఎవరో వాడుతున్నారా?
లేదు లేదు తెలుగుదేశం కూడా అంటే చంద్రబాబు గారు కూడా వాడుతున్నారు, ఈవెన్ ఈనాడు జ్యోతి కూడా రాస్తున్నారు ఎన్డీఏ ప్రభుత్వం అని.
ఎన్డీఏ ప్రభుత్వం.
కాబట్టి మంచిదే, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఎవరి స్వేచ్ఛ వాళ్ళు, ఎవరి శాఖ వాళ్ళు. అయితే నిధులు కూడా అలాగే రావాలి.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొన్న చెప్పారట, బహిరంగంగానే చెప్పారు. ఇది స్వతంత్ర దినోత్సవానికి పదివేల రూపాయలు మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీకి పాతిక వేలు ఇవ్వమని.
అవును అవును అవును
అది స్వతంత్ర దినోత్సవం అయ్యాక క్యాబినెట్లో తీర్మానించారు. దాని తర్వాత జరిగిన సమీక్షలో కూడా
అది ఎన్డీఏ తీసుకున్న నిర్ణయం అనుకుంటా కదా, కేంద్రంలో తీసుకున్న నిర్ణయాన్ని వీళ్ళు ఎక్కడ ప్రకటించినట్టున్నారు మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి.
లేదు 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 అది ఈయన ఇక్కడ ఇక్కడ వీళ్ళు మొన్న మధ్యన సర్పంచ్లు వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీటింగ్ పెట్టినప్పుడు అడిగారు, మీరు గణతంత్ర దినోత్సవాలు ఇదే రిపబ్లిక్ డే సారీ స్వతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించాలి, స్వతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే రెండు మనం ఘనంగా నిర్వహించకపోతే ఎట్లాగా అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అనగానే వెంటనే వాళ్ళు ఎంత అయ్యా మాకు వచ్చేది వంద రూపాయలేమో మేజర్ మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీ రెండు వందల యాభై రూపాయలు అంటే ఒకసారి షాక్ అయ్యారు ఆయన.
వందని పదివేలు చేశారు. అవును,
అప్పుడు దీనికి పదివేలు అది ఇరవై ఐదు వేలు అని చెప్పారు.
ఇరవై ఐదు రెండు వందల యాభై ఐదు ఇరవై ఐదు వేలు, వందది పదివేలు.
అయితే అమల్లో ఆ డబ్బులు వెళ్ళాలి వాళ్ళకి, ఎవరికి?
ఆహా
ఆ అమలు సమస్య పరిష్కారం కావాలి.
ప్రకటన అయితే చేసేసారు అంతే మొన్న.
ప్రకటన చేసేసారు. ఇప్పుడు ఇంకోటి పదిహేను వందల కోట్లు గ్రామాలకు ఇస్తున్నాం అన్నారు. ఆ పదిహేను వందల కోట్లు వెళ్ళినయ్యా లేదా, పంచాయతీ ఖాతాలో డబ్బులు ఉన్నాయా లేదా? ఇంకోటి ఈ డబ్బులకి ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లులకి కట్టాలా లేదా?
అవును, అది మెయిన్, అది పెండింగ్లో ఉన్న బిల్లులు.
క్రిందటిసారి జరిగింది ఏంటి, ఎలక్ట్రిసిటీ బిల్లులు. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్లులకి భవిష్యత్తు గురించి బాబు గారు మంచి ప్లాన్ వేశారు. ఏంటంటే అక్కడంతా సోలార్ పవర్ ప్రొడ్యూస్ చేసి దాని ద్వారా పంచాయతీకి కరెంట్ బిల్లు లే ప్రాబ్లం లేకుండా కరెంట్ స్తంభాలు అవన్నీ నడపాలని. బట్ అది ఆచరణలో చాలా టైం పడుతుంది.
అవును,
ఈలోపు కరెంటు బిల్లులు కట్టాల్సిందే కదా.
అంతే కదా.
ఒక గ్రామంలో కరెంటు మనకి స్ట్రీట్ లైట్ లేకపోతే తిడతారు, స్ట్రీట్ లైట్ ఉంటే కరెంటు భరించాలి. ఎవరు భరించాలి?
అవును,
ప్రభుత్వమే భరించాలి.
అంతే కదా.
మరి అది భరించము మేము, ఈ డబ్బుల నుంచి కాకుండా వేరేది ఏమంటే ఎక్కడి నుంచి ఇస్తుంది ప్రభుత్వం?
అవును.
కాబట్టి అవి కూడా చూసుకో
ఇప్పుడు పాత అడుగులే కీలక అడుగులా ఇప్పుడు, అంతేనా? గ్రామ సభలు కొత్తగా ఏమి కొత్త?
ఆచరణలో పెడతానంటున్నారు. ఇప్పుడు ఇదివరకు ఉన్న సిస్టమ్ని ఆచరణలో చేసి చూపెడతానంటున్నారు, ఆదర్శంగా ఉండేలా చేస్తా ఉన్నారు. వెరీ గుడ్, జరగాలని కోరుకుందాం.
రైట్, ఒక మంచి డెసిషన్ తీసుకుంటున్నారా పవన్ కళ్యాణ్ గారు అని అనుకోవాలి. నిజంగా గ్రామ సభలు అంటే ఏదో మీటింగ్లు పెట్టి సమావేశాలు కాదు, గ్రామ డెవలప్మెంట్కి సంబంధించి ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత తీసుకోవడం అనేది. అది వర్కౌట్ అవుతే బాగానే ఉంటుంది. మరి సాధ్యం అవుద్దా లేదా? ఈ విప్లవాత్మకమైన మార్పు ప్రకటనకే పరిమితం అవుద్దా, ఆచరణ సాధ్యం అవుద్దా? పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించాలని కోరుకుందాం.